సూర్యాపేట జిల్లాలోని ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం జానపహాడ్ దర్గా వివాదాలకు నిలయంగా మారింది. 40 ఏళ్లుగా తమకు దక్కాల్సిన గంధం, సందల్ షరీఫ్ సమర్పణ గౌరవం కోసం ముజావర్లు కన్నీటి పర్యంతమవుతున్నారు. సుప్రీంకోర్టు ముజావర్లకు అనుకూలంగా తీర్పు ఇచ్చినప్పటికీ క్షేత్రస్థాయిలో అధికారులు ఆ హక్కులను అమలు చేయడం లేదు. వంశపారంపర్యంగా వస్తున్న పూజాధికారాలను కాలరాస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారుల అక్రమదందా: వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్లు దర్గాను సొంత ఆస్తిలా వాడుకుంటున్నారు. గదుల అద్దెలు, భక్తుల కానుకలు అధికారుల జేబుల్లోకి వెళ్తున్నాయనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. దర్గా ప్రాంగణంలో నిఘా లేకపోవడాన్ని ఆసరాగా చేసుకుని చీకటి దందాలు సాగుతున్నాయని, కనీసం సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయకుండా అవినీతికి సహకరిస్తున్నారని స్థానికులు మండిపడుతున్నారు. భక్తుల ఇబ్బందులు: కోట్ల ఆదాయం వస్తున్నా దర్గాలో కనీస మౌలిక వసతులు కల్పించడంలో ప్రభుత్వం మరియు వక్ఫ్ బోర్డు విఫలమయ్యాయి. అధికారుల గుండాగిరీకి అడ్డుకట్టవేసి ముజావర్ల అయినా తమకు న్యాయం చేసి దర్గా పవిత్రతను కాపాడాలని కోరుకుంటున్నారు.
జానపహాడ్ దర్గా ముత్తవల్లి అహ్మద్ హుస్సేన్ బాబాయ్ గారు గత కొద్ది సంవత్సరాలుగా హైకోర్టులో కొట్లాడుతున్నాం. 40 సంవత్సరాలుగా దీనిలో హైకోర్టులో కేసు నడుస్తుంది. దర్గా మాదే అని కొట్లాడినాం. హైకోర్టు మాకు అనుకూలంగా తీర్పు ఇచ్చింది. ఇచ్చిన తర్వాత కూడా మేము వక్ఫ్ బోర్డుకు పోయినాం. మాకు సుప్రీంకోర్టు కూడా మాకు అనుకూలంగా తీర్పు ఇచ్చింది. హైకోర్టు కూడా ఇచ్చిన తర్వాత వక్ఫ్ బోర్డుకు పోయి మాకు దర్గా హ్యాండ్ ఓవర్ చేయండి అంటే మేము చేయలేము, ఇక్కడ ఇన్కమ్ ఎక్కువ ఉంది, మేము చేయలేము అని మాకు ఇబ్బంది పెడుతున్నారు. దర్గా మాది అని హైకోర్టు, సుప్రీంకోర్టు మీరు దర్గా ముత్తవల్లి ముజావర్లు అని డిక్లేర్ చేసింది. అయినా వక్ఫ్ బోర్డు మాకు సహకరించట్లేదు. ఇక్కడ వచ్చిన జనాలకు పీడిస్తుర్రు. 500 ఇవ్వండి, 1000 రూపాయలు ఇవ్వండి. వచ్చిన వాళ్ళు బేజారై వెళ్ళిపోయినట్టు చేస్తుర్రు. జనాలు రాకుండా చేస్తుర్రు. మొత్తం ఆడ రౌడీయిజం, దాదాగిరి నడుస్తుంది. ఎవరు చెప్పినా ఏం చెప్పినా ఎవరు పట్టించుకునేటట్టు లేడు. అధికారులు పట్టించుకోవట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు. దీని గురించి చాలా ఇబ్బందిగా ఉంది. చాలా మా బాబాయ్ అహ్మద్ హుస్సేన్ ముత్తవల్లి ఈయన కొట్లాడి కొట్లాడి చేతగాక కూర్చొని ఆయన పని అయిపోయింది. 90 సంవత్సరాలు అయింది. దాన్ని మేము అన్న కొడుకుని నేను మాట్లాడుతున్నా. దీని మీద మాకు న్యాయం చేయాలని అధికారులను, మీడియా పర్సన్లను అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇన్కము 2 కోట్లు ఉంది. ఆ 2 కోట్ల ఇన్కము వక్ఫ్ బోర్డుకి పోతుంది. ఆ వక్ఫ్ బోర్డు 2 కోట్ల ఇన్కమ్ తీసుకున్నా అక్కడ ఏ వసతులు, మౌలిక వసతులు ఏం లేకుండా టెంపరవరీ ఉరుసు వస్తే టెంపరవరీ చేయడం, 2 రోజులు మళ్ళీ తీసి పారేయటం, లేదంటే మనం ఇది చేసినాం అది చేసినాం అని ఆ వచ్చిన డబ్బు ఎటు పోతుందో ఏం చేస్తుర్రో అసలు ఎవరికి అర్థం కాకుండా వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టరు దీని మీద నివేదిక పంపిస్తుండా పంపించట్లేదు ఏందా అంటే నేను పైకి పంపిస్తున్నా, నాకేం రావట్లేదు అంటుండు. వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ ఎప్పుడు అడిగినా నేను పైకి పంపిస్తున్నా, నాకేం రావట్లేదు, పై అధికారులు ఏం చెప్పట్లేదు, నేనేం చేయలేను అని తప్పించుకుంటుండు. ఇన్స్పెక్టర్ ఆడ పెత్తనం చలాయిస్తుండు. ఆయన చెప్పినట్టు ఆ పోలీసులు, అధికారులు అవన్నీ కలెక్టర్ కానీ ఎస్పీ కానీ వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ని పిలిపించి అడిగిర్రు.
అందరి చేతుల్లో ఉంది.
అడిగిన తర్వాత నాకేం తెలియదు, పైకి అధికారులు ఏమి ఇవ్వట్లేదు, నేనేం చేయను అంటుండు. నివేదిక పంపించినామంటే ఆ పంపించిన సార్ ఏం రాలేదు అంటుండు. కొన్ని దొంగదారితోని డబ్బులు అది ఇది ఏం చేస్తారు అనేది మాకు అర్థం కావట్లేదు. మీరే న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. కాపీ 4 వీక్లో ఇంప్లిమెంట్ చేయమని మళ్ళీ ఇంకో ఆర్డర్ తెచ్చినాం. మళ్ళీ గ్రంథం మీరే చేయాలని ఇంకో ఆర్డర్ చేసినాం. ముత్తవల్లీలు గ్రంథం చేయాలి, ఇక్కడ వేరే వాళ్ళు ఉండకుండా థర్డ్ పర్సన్ లేకుండా ఓన్లీ ముత్తవల్లీలు చేయాలి అని ఇంకో ఆర్డర్ కూడా ఇచ్చారు.
థర్డ్ పర్సన్ ఉండొద్దు.
అయినా మాకు రానివ్వట్లేదు. పోయి మనం గంధం చేయమని ఆర్డర్ తెస్తే మనతోటి చేయించినట్టు చేయించి ఫోన్లు ఫోటోలు తీసి ఇంకా వీళ్ళతోనే చేపిస్తున్నాం, వీళ్ళే చేస్తున్నారు అని మళ్ళీ 2 రోజుల తర్వాత మాకు వెళ్ళగొడుతుర్రు. మొత్తం వాళ్ళే ఆక్యుపై చేసుకొని మనకి రానివ్వకుండా చేస్తుర్రు. ఇక మాకు హైకోర్టు ఏ న్యాయం చెప్పిందో అదే న్యాయపరంగా మా దర్గా మాకు ఇప్పిస్తే మాకు వక్ఫ్ బోర్డుకు ఎంత కట్టాలనో, ఏ ఫండ్ ఉంటుంది, వక్ఫ్ ఫండ్ ఎంత పే చేయాలనో దాని ప్రకారంగా లా ప్రకారంగా మేము నడుచుకుంటాం. ఇక్కడ పాట పెడుతుర్రు, 2 కోట్లు 1 కోటి 80 లక్షలు అట్లా పాట పెడుతుర్రు. ఈ పాట పెట్టడం వద్దు అని మేము హైకోర్టుకు పోయి స్టే తెచ్చినాం. స్టే తెచ్చినా కూడా లోపల లోపల మాట్లాడుకొని కాంట్రాక్ట్ ఇచ్చుకుంటూ హర్రాజ్ చేసుకుంటూ జనాల కాడ డబ్బులు వసూలు చేస్తున్నారు, లూటంలాంటివి చేస్తుర్రు.
ఇల్లీగల్.
హైకోర్టు ఆర్డర్ స్టే ఆర్డర్ని కూడా లెక్క చేయని పరిస్థితి ఉంది ఈరోజు. దీని మీద మనకు దర్గా మీదే, ముత్తవల్లీలు మీరే అని high court supreme court order ఇచ్చినా మాకు ఇయ్యనప్పుడు మేము హైకోర్టుకు పోయి కంటెంప్ట్ కోర్టు వేసినాం. కంటెంప్ట్ కోర్టు నడుస్తుంది. ఇంతకుముందు కంటెంప్ట్లో సిఓ గారిని పిలిపించి జైలు పంపిస్తానని వార్నింగ్ ఇచ్చినా దాన్ని పట్టించుకోవట్లేదు వాళ్ళు. మళ్ళీ కంటెంప్ట్ వేసినాం, మళ్ళీ అది నడుస్తుంది. వాళ్ళు హైకోర్టుని లెక్క చేయట్లేదు. వాళ్ళు ముజావర్లు సుప్రీంకోర్టు హైకోర్టు ఇచ్చినా కూడా వక్ఫ్ బోర్డు ఇవ్వకుండా అక్కడ మాకు ఏం రానివ్వకుండా చేస్తూ అక్కడ ఇల్లీగల్ పర్సన్ వేరే అతనికి పెట్టి అక్కడ ఇది చేసుకుంటా ఫాతేయాలు ఇచ్చుకుంటా అక్కడ ఏం తెలియని వ్యక్తికి ఫాతేయాలు ఇచ్చుకుంటా నిలువు దోపిడీలు కాసులు గుమ్మరిస్తున్నారు.
అక్కడ సిఇఓ, ఇక్కడ ఇన్స్పెక్టర్. నిలువు దోపిడీ చేస్తుంది.
ఆడ వేలు వందలు వేలే వసూళ్ళు చేసుకుంటా దౌర్జన్యానికి పాల్పడుతున్నారు. దీని పరంగా మాకు న్యాయం చేసి మా దర్గా మాకు ఇప్పించగలరని మనవి కోరుతున్నాము. వచ్చిందని పోయి వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ని కలిస్తే నాది ఏం లేదు, పై అధికారులు ఇవ్వాలి, నేనేం చేయలేను అని ఇలా ఆర్డర్ని ఈ ఆర్డర్ చెల్లదా ఏమని అంటే చెల్లుతుందే నాకు తెలియదు, కానీ మాకైతే అధికారులు ఇవ్వట్లేదు, నేనేం చేయలేను.
కలెక్టర్ గారిని కూడా కలిసినాం. వక్ఫ్ బోర్డు ఇస్తే మేము సహకరిస్తాము. ఎస్పీ గారికి కూడా అదే చెప్పినాం, సార్ మాకు ఈ ఆర్డర్ వచ్చింది, మాకు ఇట్లా చేయండి, మాకు న్యాయం చేయండి సార్ అంటే వక్ఫ్ బోర్డు ఇవ్వాలి, వక్ఫ్ బోర్డు ఇవ్వట్లేదు కాబట్టి మేము ఇంకా కొట్లాడుతూనే ఉన్నాం. దీనికి మా న్యాయం కావాలి, అసలు మాకు పట్టించుకోవట్లేదు. ఎన్ని రోజులు తిరిగి తిరిగి అలసిపోయినాం, మాకు న్యాయం జరగట్లేదు. ఆటపోతులు కోయాలంటే 700 రూపాయలు, పాతయాలు ఇవ్వాలంటే 2000. తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు జనాలు. వచ్చిన వాళ్ళకు చాలా బాధపడి తీవ్రంగా ఇది అవుతుంది. అక్కడ లూటంలాటే ఎక్కువైంది. లోపలికి పోయి దట్టి కప్పాలంటే 500, ఏమన్నా తీసుకోవాలన్నా 500 రూపాయలు ఇవ్వాలి. లోపలికి పోవాలన్నా 100 రూపాయలు ఇవ్వంది లోపలికి పోనీయట్లేదు. ఎటు పోయినా డబ్బులే, పాతయాలు ఇవ్వాలన్నా డబ్బులే, తలకాయ తోలు అన్నీ తీసుకుంటారు, అన్నీ చేస్తున్నారు. అయినా
దర్గాకు రావాలన్నా జనం భయపడుతున్నారు.
దర్గాకి రావాలంటే జనం భయపడే పరిస్థితి వచ్చింది. పెట్టామని చెప్తున్నారు కానీ సీసీ కెమెరా పర్యవేక్షణ లేదు, జీరో. అక్కడ సీసీ కెమెరా నామకే వాస్తే ఉన్నాయి, అది ఎప్పుడు బందే ఉంటాయి. దాని మీద ఎటువంటి పర్యవేక్షణ యాక్షన్ ఏమీ లేదు. అంత మొత్తం ఇల్లీగల్, ఈ ఒక్క పని కూడా లీగల్ లేదు అక్కడ. అన్ని ఇల్లీగల్ పనులు నడుస్తున్నాయి. జానపహాడ్ దర్గాకి వారం వారం, ఆదివారం వారం, శుక్రవారం ఫుల్ జనాలు వస్తారు, వేలల్లో లక్షల్లో కూడా వస్తారు. అయినా అక్కడ మౌలిక వసతులు లేవు. సీసీ కెమెరాలు కొత్తగా పెడుతున్నామని పెట్టారు కానీ దాని పర్యవేక్షణ లేదు. అక్కడ ఏమన్నా విఘాతం ఏమన్నా జరిగినా అక్కడ పట్టించుకునే నాదుడే లేడు. ఏంటంటే నామకే వాస్తే సీసీ కెమెరా, అలా సీసీ కెమెరా పర్యవేక్షణ చేయట్లేదు. వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టరు ఏంటంటే మేము అన్నీ చూస్తున్నాం, అన్నీ చేస్తున్నాం అంటున్నాం కానీ అక్కడ ఏ వసతి ఏ సదుపాయాలు లేవు. దగ్గర వక్ఫ్ బోర్డు ఆఫీస్ ఉంది. ఆ ఆఫీసులో ఉట్టి రోజుల్లో శుక్రవారం తప్పించి వేరే రోజుల్లో పేకాట ఆడటం, అలా ఇల్లీగల్ పనులు చేయటం, అది ఇంతకుముందు కూడా మీడియాలో కూడా వచ్చింది, మీడియాలో ఫోటోలు కూడా చూపించినాం. అవన్నీ చేసినా ఆడ అదే నడుస్తుంది. పేకాట ఆడటం, ఇల్లీగల్ పనులు చేయటం, తాగటం, తినటం, ఎంజాయ్ చేయటం. దర్గా ఆవరణలో ఫుల్ మందు బాటిళ్ళు, ఎటు చూసినా మందు మందు అమ్ముతుండ్రు. ఇప్పుడు ఉరుసులో నా లెట్రిన్లు ఉన్నాయి, నా బాత్రూమ్లు ఉన్నాయి. లేడీస్ బయట స్నానం చేసే పరిస్థితి ఉంది. వాళ్ళకు ఒక లెట్రిన్ లేదు, బాత్రూమ్ లేదు, అక్కడ నీళ్లు లేవు, అసలు వసతులు ఏమీ లేవు. అక్కడ వాళ్ళు వచ్చి తీవ్ర ఇబ్బంది పడి నానా తిప్పలు పడి కందూరు చేసుకొని పోతుర్రు. ఏవో అధికారులను అందరినీ ఎవరికి చెప్పినా పట్టించుకునే నాదుడే లేడు.